వర్షాలపై అధికారులు, ఇన్ఛార్జ్ మంత్రులంతా అప్రమత్తంగా ఉండాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 3 రోజులు ఉద్యోగులందరికీ సెలవులు రద్దు చేయాలని ఆదేశించారు. ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలన్నారు. ముంపు ప్రాంతాల్లో అవసరమైన ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. వర్షాలు, వరదలపై కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు సీఎం.
రాష్ట్రంలో వర్షాలు, భారీ వర్షాల అలర్టుతో అప్రమత్తమైంది సర్కార్. వరుసగా కురుస్తున్న వర్షాలు, 3 రోజుల రెయిన్ అలర్టుతో కలెక్టర్లు, ఉన్నతాధికారులతో బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కీలక సమీక్ష చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వరద ప్రభావిత జిల్లాల్లో ముందస్తు చర్యలపై కలెక్టర్లకు కీలక సూచనలు చేశారు. ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని ఆదేశించారు రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే 3 రోజుల సెలవులు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు ముఖ్యమంత్రి. రాబోయే వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. భారీ వర్షాల కారణంగా సిటీలో ట్రాఫిక్ నియంత్రణకు లా అండ్ ఆర్డర్ పోలీసుల సేవలను వినియోగించుకోవాలన్నారు సీఎం. ఆకస్మిక వరదలు సంభవించినప్పుడు ఎయిర్ లిఫ్టింగ్ చేసేందుకు అవసరమైన హెలికాప్టర్స్ ఉండేలా చూసుకోవాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని చెప్పారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడకుండా మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. భారీ వర్షాల నేపథ్యంలో పబ్లిక్ బయటకు రాకుండా స్పష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు సీఎం.
లేకపోతే పశు సంపద నష్టం జరగడానికి అవకాశం లేకుండా అప్రమత్తం ఉంచాలి. ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరైతే వాళ్ళకి సహాయం అందించడానికి కలెక్టర్లు వీళ్ళందరూ కూడా లోకల్గా మీ దగ్గర ఉండే ఫండ్స్ను డిజాస్టర్ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా వాడుకోండి. చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా ఫండ్స్ రిలీజ్ ఏదైనా ఉన్నా ఇట్లాంటి వాటి దగ్గర వెనుక ముందు ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రజలకు సహాయం అందించడానికి అవసరమైన నిధులను కలెక్టర్లు ఖర్చు పెట్టండి, దాంతోనే ఇది చేసుకోండి. అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్కు ఈ ఈదరగాలులు కానీ వర్షాలు వచ్చినప్పుడు కరెంటు డిస్కనెక్ట్ అయ్యి పోలు పడిపోవడము, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడము జరుగుతుంది. ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉంచాలి, ఎక్కడ రిస్టోర్ చేయాలి, మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ రెడీగా పెట్టుకోవాలి.
అంతకుముందు అటవీ శాఖపై రివ్యూ నిర్వహించారు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఎకో టూరిజం అభివృద్ధిపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. సింగపూర్ వంటి దేశాల్లో 30 ఎకరాల్లోనే నైట్ సఫారీలు ఉన్నాయన్నారు. మన దగ్గర భారీ విస్తీర్ణాల్లో అటవీ ప్రాంతాలు, అందులోనే నదులు, జలపాతాలు ఉన్నాయన్నారు. అందుకే ఆ వనరులను సద్వినియోగం చేసే ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు.
అమ్రాబాద్, కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లకు సందర్శకుల సంఖ్య పెంచేలా సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. అలాగే అటవీ, రెవెన్యూ శాఖల మధ్య భూ వివాదాల పరిష్కారానికి సంయుక్త సర్వే చేపట్టాలని సీఎం సూచించారు. ఈ విషయంలో కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు సీఎం. వరంగల్ కాకతీయ జూ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సూచించారు సీఎం. హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో పెద్ద నగరమైన వరంగల్లో ఉన్న జూను ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేసేందుకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేయాలన్నారు. అటవీ జంతువుల దాడిలో మృతి చెందిన లేదా గాయపడిన వారికి, పశువులు, పెంపుడు జంతువులు కోల్పోయిన వారికి తక్షణమే పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఉస్మానియా హాస్పిటల్ కొత్త బిల్డింగ్ నిర్మాణం ఆపడం కుదరదని చెప్పింది ప్రభుత్వం. ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయని హైకోర్టుకు ప్రభుత్వం చెప్పింది. స్టేటస్ రిపోర్టు సమర్పించాలని కోర్టు ఆదేశించింది. గోషామహల్ స్టేడియంలో హాస్పిటల్ నిర్మించొద్దన్న పిల్పై హైకోర్టు విచారించింది.
రాష్ట్రానికి హెవీ రెయిన్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు అధికారులు. రేపు ఉమ్మడి వరంగల్, యాదాద్రి జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చారు. హైదరాబాద్కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వాతావరణ శాఖ హెచ్చరికలతో కలెక్టర్లు, అధికారులు అప్రమత్తమయ్యారు. సిటీలో ముంపు ప్రాంతాల్లో సహాయ బృందాలు మోహరించాయి. జిల్లా కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు అధికారులు.
రాష్ట్రానికి 4 రోజులు భారీ వర్ష సూచన చేసింది ఐఎండీ. బుధవారం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈ ప్రభావంతో వర్షాల తీవ్రత పెరిగే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు. పలుచోట్ల భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురుస్తాయన్నారు. 24 గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక రేపటి నుంచి జోరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉండడంతో కొన్ని జిల్లాలకు రెడ్, మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి, భువనగిరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చారు. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు.
ఉత్తర తెలంగాణలో కొమరంభీం, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అలాగే నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ యొక్క జిల్లాలకు భారీ వర్ష సూచనలు అనేవి ఇవ్వడం జరిగింది. మిగిలిన పశ్చిమ అలాగే ఉత్తర దక్షిణ జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈవెన్ హైదరాబాద్ సిటీ పరంగా కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఈ రోజు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
హైదరాబాద్కి హెవీ రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. రేపటి నుంచి సిటీతో పాటు శివారు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఐఎండీ హెచ్చరికలతో GHMC, HYDRAA, monsoon, police, DRF అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రాణ నష్టం జరగకుండా లోతట్టు ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటికి రావద్దని చెప్పారు. IT ఉద్యోగులు ఐఎండీ హెచ్చరికలను ఫాలో అవ్వాలని సూచించారు.
జిహెచ్ఎంసీ ఏరియా అది కొంచెం సెన్సిటివ్ ఏరియా కాబట్టి, సిటీ ఏరియా కాబట్టి అక్కడ మనకి లైట్ టు మోడరేట్ రెయిన్స్ వచ్చి కొంచెం ఇంటెన్స్ స్పెల్స్ స్పీడ్గా పడితే కనుక ఆ రోజు ఎల్లో వార్నింగ్స్ అవి ఇష్యూ చేస్తాం. అలాగే హెవీ టు వెరీ హెవీ వచ్చినప్పుడు ఆరెంజ్ వార్నింగ్స్ అవి ఇష్యూ చేస్తూ ఉంటాము. సో ఇట్లాగా కలర్స్ అవి నిశ్చయించడం జరుగుతుంది. వేరే పక్క రీజన్స్లోంచి ఆ వాటర్ అంతా కూడా డ్రైనేజ్లోకి వస్తూ ఉంటాం, అదంతా కూడా రోడ్ మీదకి వస్తూ ఉంటుంది. కాబట్టి ఒక 5 సెంటీమీటర్స్ అనేది చిన్న ఏరియా అయితే అక్కడ 5 lakh litres వరకు కూడా రావటం జరుగుతుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అవి వచ్చినప్పుడు కేర్ఫుల్గా ఉండమని, ఇంపాక్ట్స్ అవి కూడా మెన్షన్ చేసి వాటర్ లాగింగ్ ఏరియాస్లో అక్కడ జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పడం జరుగుతుంది.
సిటీలో కురుస్తున్న వర్షాలపై జీహెచ్ఎంసీ అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉందన్నారు కమిషనర్ ఆర్వి కర్ణన్. హైడ్రా, జలమండలి, వాటర్ బోర్డుతో సమన్వయంతో పనిచేస్తున్నామని చెప్పారు. ఐఎండీ హెచ్చరికల ప్రకారం ముంపు ప్రాంతాల లిస్టు తీశామని, ఆయా ప్రాంతాల్లో ముందుగానే రెస్క్యూ టీమ్స్ ని ఏర్పాటు చేశామని చెప్పారు.
So we're working out with other departments. ఆ టైంలో we're still expecting some red alert వచ్చిందా definitely we'll work with them. మా because ఇది ఆరెంజ్ అలర్ట్ వల్ల అంత we're not able to predict కన్ఫామ్లో చెప్పడానికి అవకాశం లేదు. కంప్లీట్గా ఆఫీస్ షట్ డౌన్ చేయాలని చెప్పి when it red alert definitely we'll inform everyone. Even red alert వచ్చిందినా even inform the schools to close down also. ఆ పరిస్థితి ఇప్పుడు రాలేదు. బట్ ఆరెంజ్ అలర్ట్ వల్ల we're able to manage. But నేను రిక్వెస్ట్ చేసింది వెర్ ఎవర్ పాసిబుల్, ఎక్కడెక్కడ పాసిబుల్ ఉందని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. Anyway we come to know that ఈ టైంలో వర్షం పడడానికి అవకాశం ఉంటుంది. ఆ టైంలో you can avoid going outside unnecessarily. అవసరం ఉన్నప్పుడు చేయాలి తప్ప అనవసరంగా బయట ట్రావెల్ చేయడం వల్ల అండ్ ట్రాఫిక్లో చిక్కడానికి అవకాశం ఉంటుంది. So that is the one request.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో జోరు వానలు కురుస్తున్నాయి. సిటీతో పాటు జిల్లాల్లో వానలు పడుతున్నాయి. వరంగల్, వికారాబాద్, కరీంనగర్, ఆసిఫాబాద్ జిల్లాల్లో కుండపోత వానలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో ప్రాజెక్టులకు వరద పోటెత్తుతుంది. నాగార్జున సాగర్ కి వరద పోటెత్తుతుంది. 1,86,000 క్యూసెక్ల వరద వస్తుండటంతో 18 గేట్లు ఎత్తారు అధికారులు. వచ్చిన వరద వచ్చినట్టు మొత్తం దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులకు, ప్రస్తుతం 589 అడుగుల వరకు నీళ్లు చేరాయి.
నగరంలో వర్షాలతో జంట జలాశయాలు నిండు కుండల్లా మారాయి. హిమాయత్ సాగర్కి 1000 క్యూసెక్లకు పైగా వరద వస్తోంది. దీంతో ఒక గేట్ 1 ఫీట్ వరకు ఎత్తి 1650 క్యూసెక్ల నీటిని మూసీలోకి వదులుతున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1763 అడుగులకు, ప్రస్తుతం నీటి మట్టం 1761 అడుగులుగా ఉంది. మరోవైపు గేట్ ఓపెన్ చేయడంతో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై నుంచి రాకపోకలు నిలిపివేశారు అధికారులు. జంట జలాశయాలతో పాటు హుస్సేన్ సాగర్ నుంచి వస్తున్న వరదతో మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ముజారాంబాగ్ బ్రిడ్జి దగ్గర మూసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. గంట గంటకు వరద పెరుగుతుండటంతో బ్రిడ్జి పైనుంచి రాకపోకలు నిలిపివేశారు అధికారులు.
లక్ష్యాల వైపు తెలంగాణ పరుగులు తీస్తోందన్నారు మంత్రులు. ఏ లక్ష్యాల కోసమైతే రాష్ట్రం సాధించుకున్నామో వాటి కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. రోడ్లు బాగుంటేనే పరిశ్రమలు వస్తాయని, అభివృద్ధి సాధ్యమని చెప్పారు మినిస్టర్స్. కాలుష్య కారక పరిశ్రమలన్నీ వీలైనంత త్వరగా సిటీ అవతలకి తరలిస్తామని చెప్పారు మంత్రులు.
సర్వీస్, ఇండస్ట్రియల్, ఎడ్యుకేషన్ సెక్టార్లపై ప్రభుత్వం ఫోకస్ చేసిందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మనకున్న వనరులతో ప్రపంచంతో పోటీ పడొచ్చని చెప్పారు. ఏ లక్ష్యం కోసం తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యం వైపు సర్కార్ వెళ్తోందన్నారు. నాగరికతకు చిహ్నాలు రోడ్లని, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు రోడ్లు ఉంటేనే పరిశ్రమలు వస్తాయన్నారు. హెచ్ఐసిసిలో హమ్ ప్రాజెక్ట్ రోడ్లపై సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు.
1,75,000 కోట్ల రూపాయల వర్కులు ఆ రోజు శాంక్షన్ చేసి ఆ గత ప్రభుత్వాలు అగ్రిమెంట్లు కూడా చేసి వెళ్ళిపోతే మేము వచ్చే వరకల్లా 45,000 కోట్ల రూపాయలకు సంబంధించిన బిల్లులు మాకు టోకెన్స్ కూడా రైజ్ అయ్యే స్థాయికి వచ్చేసింది. సో ఇన్ని వేల కోట్లు ఒకటేసారి శాంక్షన్స్ ఇచ్చారు, కానీ డబ్బులు రిలీజ్ చేయకుండానే వాటి బిల్లులు చేయకుండానే పెండింగ్ పెట్టడం వల్ల ఆ వచ్చినటువంటి వారసత్వం భారమై ఆదాయము చెల్లించాల్సిన బిల్లులకి పొంతం లేకుండా పోవటం వల్ల కొంత మొదటి సంవత్సరం ఇబ్బంది పడ్డాం. దీక్షతో దృష్టి పెట్టి స్ట్రీమ్లైన్ చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ముందుకు పోతా ఉన్నాం.
20 నెలల్లోనే 6,500 కోట్ల విలువైన రోడ్లను మంజూరు చేశామన్నారు ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. రాష్ట్ర అభివృద్ధిలో రోడ్లు కీలకమని చెప్పారు. రోడ్లు లేని గ్రామాలకు వెంటనే రోడ్లేస్తామని చెప్పారు. తెలంగాణలో రోడ్ల అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నారన్నారు మంత్రి సీతక్క.
ఫాస్ట్ ప్రోగ్రెస్ అని చెప్పి క్వాలిటీ కాడ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, that is public money. దీంట్లో యామ్లో మేము మెయింటెనెన్స్ పీరియడ్ కూడా పెట్టాం, పేమెంట్ కూడా అదేవిధంగా మీకు ఇబ్బంది రాకుండా పెట్టాం. వర్క్స్ అన్నీ కూడా 1 మంత్లోనే ఫైనల్ చేసి ఆఫ్టర్ దసరా స్టార్ట్ చేయాలని ప్లాన్ పెట్టుకున్నాం. దీని అందరూ కూడా సక్సెస్ చేసి 3 ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ చేసి సదరన్ పార్ట్ కూడా ల్యాండ్ ఎక్వేషన్ ఆ అలైన్మెంట్ అప్రూవల్ అయింది. మన క్యాబినెట్కి వెళ్ళి సెంట్రల్ పంపడం జరిగింది. ఇది once this started December or జనవరిలో స్టార్ట్ చేయాలని ప్లాన్లో ఉన్నాం.
ముఖ్యంగా రోడ్ వ్యవస్థ అనేది ఆ రాష్ట్రాల యొక్క అభివృద్ధికి సూచిక. ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ఇన్వెస్టర్స్ కావచ్చు లేదా ఇతరత్ర డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, ఫాస్ట్గా అట్రాక్ట్ చేయగలుగుతాం.
Deputy CM Bhatti, IT industries minister Sridhar బాబుతో యూకే ప్రతినిధుల బృందం ప్రత్యేక సమావేశమైంది. తెలంగాణలో మాల్స్, హాస్పిటల్స్ రంగాల్లో పెట్టుబడులపై భట్టి విక్రమార్కతో చర్చించారు. కాలుష్యకారక పరిశ్రమలన్నీ సిటీ అవతలకి తరలించాలని అధికారులను భట్టి ఆదేశించారు. కమర్షియల్ ట్యాక్స్, మైనింగ్ శాఖల్లో ఆదాయ ఆర్జనలో మెరుగైన పనితీరు ప్రదర్శించిన అధికారులను భట్టి అభినందించారు. ఇరిగేషన్ సెంట్రల్ డిజైన్ విభాగంలో పూర్తి స్థాయిలో సంస్కరణలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆధునిక పరిజ్ఞానాన్ని అమల్లోకి తేవాలని సూచించారు. నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు భర్తీ చేయాలని, డిజైన్ విభాగంలో పదోన్నతులు కల్పించాలని ఆదేశించారు. ఎలక్ట్రో మెకానికల్ ఇంజనీరింగ్ కి ప్రాముఖ్యత పెరుగుతుందని, అందుకు అనుగుణంగా ఇంజనీరింగ్ నిపుణులను నియమించుకోవాలని సూచించారు. సెక్రటేరియట్లో సెంట్రల్ డిజైన్ విభాగం పటిష్టతపై అధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి. మారుతున్న కాలానికి అనుగుణంగా సీడీఓను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని సూచించారు. మేడిగడ్డ అంశంలో ఎన్డీఎస్ఏతో పాటు జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్టుతో సీడీఓ ప్రతిష్ట దెబ్బతిందన్నారు ఉత్తమ్. వామనరావు హత్య కేసును సుప్రీంకోర్టు సీబీఐకి అప్పగించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. వామనరావు దంపతుల హత్యలో గత ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని ఆరోపించారు. దోషులు ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని చెప్పారు. న్యాయ వ్యవస్థపై పూర్తి నమ్మకం ఉందన్నారు. గత ప్రభుత్వంలో న్యాయవాద దంపతులను దారుణంగా హత్య చేసి సరిగ్గా విచారణ చేయించలేదన్నారు శ్రీధర్ బాబు.
ఆనాడున్న ప్రభుత్వం, మరి ఆనాడున్న వ్యవస్థ మరి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యధ గురించి ఆలోచన చేయలేదు. నిష్పక్షపాతంగా విచారణ జరపాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం చేపట్టలేదు. మేము సిబిఐ ఎంక్వైరీని కోరినాం. సుప్రీంకోర్టు ఎప్పటికైనా ముందుకొచ్చి సిబిఐ ఎంక్వైరీ చేస్తామనేది మేము తప్పకుండా చెప్తాను, ఆహ్వానిస్తూ ఉన్నాం.
జిల్లాల్లో భారీ వర్షాలపై ఇన్ఛార్జి మంత్రులు అప్రమత్తమయ్యారు. వరద ఎఫెక్ట్ ప్రాంతాలపై ఫోకస్ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరో 3 రోజులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు మంత్రులు.
తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పల్లెపట్టు దగ్గర నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారిపై కారు అదుపు తప్పి బ్రిడ్జిను ఢీకొట్టింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న 9 నెలల చిన్నారి సహా ముగ్గురు మృతి చెందారు. మృతులు ఏపీ చిత్తూరు జిల్లా గోవిందరెడ్డిపల్లికి చెందిన పద్మ, విశ్వనాథ్, చిన్నారి శాన్విక్గా గుర్తించారు. తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలిసింది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. బీహార్లో ఎస్ఐఆర్ను వెంటనే ఆపాలంటూ ఆందోళనకు దిగారు ఇండియా కూటమి నేతలు. ఎలక్షన్ కమిషన్ అక్రమాలపై అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు ఎల్ఓపి రాహుల్. దొంగ ఓట్లు సృష్టించడమే లక్ష్యంగా ఈసీ పనిచేస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ. దేశవ్యాప్తంగా ఈసీ అక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు కాంగ్రెస్ నేతలు.
బీహార్లో ఓటర్ లిస్టుల స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్పై ఆందోళనలు ఉధృతం చేసింది ఇండియా కూటమి. పార్లమెంట్ ఆవరణలో ఏఐసీసీ చీఫ్ ఖర్గే, సోనియా గాంధీ ఆధ్వర్యంలో నిరసనకు దిగారు విపక్ష ఎంపీలు. బీహార్లో ఎస్ఐఆర్ను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. నిరసనల్లో Priyanka, NCP SP chief Sharad Pawar, DMK MP Kanimozhi సహా కీలక నేతలు పాల్గొన్నారు. పార్లమెంట్ ఆవరణలో చేపట్టిన ఆందోళనలో మింతాదేవి అనే ఓ ఓటర్ పేరు ఉన్న టీషర్టును వేసుకున్నారు ఎంపీలు. ఓటర్ లిస్టులో ఆమె ఏజ్ 124 ఏళ్లుగా ఉండటంతో ఈసీ అక్రమాలు బయటపెట్టేలా ఈ టీషర్ట్ ధరించారు. ఆ టీషర్టు వెనుక మింతాదేవి 124 not out స్లోగన్తో ప్రొటెస్ట్ చేశారు ఎంపీలు. ఎలక్షన్ కమిషన్ అక్రమాలపై అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు LOP Rahul Gandhi. One man one vote తమ లక్ష్యమన్నారు. ఒక వ్యక్తికి ఓటునే ఇవ్వడం ఈసీ బాధ్యతని చెప్పారు. ఆ బాధ్యతలను ఈసీ విస్మరించిందని విమర్శించారు. బీహార్లో ఎస్ఐఆర్ ఆపే వరకు పోరాటం కొనసాగుతుందన్నారు రాహుల్.
That's all for now.